వాళ్ళ HARIKA వాళ్ళ MUMMY
ప్రూఫ్ ఇప్పించి మాట్లాడు, అర్థమవుతుందా?
ప్రూఫ్ అంటది.
మా ఫ్రెండ్ ఉంటుంది కానీ అన్నీ చెప్తున్నా మీకు నా గురించి.
ఏం చెప్పినా చెప్పు, ఒక్కటి చెప్పు. గంగును అడుగు, గంగు రమ్మంటే వస్తా అన్న. దాని మించి ఇంకో మాట అంటే నా చెప్పుతా నేను కొట్టుకుంటా.
అన్నా నువ్వు
అన్న ముఖం కూడా అది. అరే ఏమున్నది
తెలియాలా? తెలియాలి బరాబర్
అరే
ముఖం ముంగడ
తీసుకోరా.
అన్నిటికీ వీడియో అయింది, అన్నిటికీ వీడియో అయింది.
అవును వచ్చి లొల్లి పెట్టుకుంటున్నా తోని.
ఎందుకు జిగురు అవసరమా పంచాయతీలు? అందరి దాంట్లో ఎందుకు ఏలు పెడతావు నువ్వు?
నువ్వు ఇంకోసారి నీకు తెలియకుండా
ఏ?
స్టార్ట్ చేసిందా?
నన్ను కొట్టినందుకే నేను మాట్లాడుతున్నా బాబు.
అరే నేను ఏమన్నాను రా?
ఎట్లా కొడతాడు?
ఆమె మమ్మీ కూడా అడిగేది, మమ్మీ కూడా
లేని విషయాలు అంటే నేను ఆమె లేని లేని వీడియోలు ఎట్లా మాట్లాడిందిరా?
చెయ్యరా, నువ్వు మీదకి వచ్చి మాట్లాడకు, నువ్వు మీదకి వచ్చి మాట్లాడకు.
దొబ్బి మాట్లాడకు.
తిట్టిందంట నాన్ స్టాప్.
ఇది వీళ్ళ మధ్యలో ఫోన్.
ఎవరైనా ఎక్కిస్తేనే కదా తిట్టేది.
అరే ఆగ్రా మొత్తం చెప్పని ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నావు? నాకు కోపం వస్తుంది గంగు.
కోపం వస్తే నీ ఇంట్లో HARIKA ఇంట్లో చూపించు.
ఇప్పుడు నువ్వు ఎందుకు కొరుతున్నావు?
ఎందుకు తీస్తున్నావు నువ్వు? చుట్టాలని ఎందుకు తీస్తున్నావు?
అరే ఎందుకు తీస్తున్నామా మీరు అసలు?
అన్న వచ్చినాక మాట్లాడుకోమని రా.
లొల్లి అక్కడ ఎట్లా కొట్టిండు? గట్టి కొట్టిండు నేను కొట్టింది మాట్లాడను
కొట్లాడే కదా.
ఏంది
ఈయననే.
మేము పిచ్చోళ్ళం మరి, మేము తిట్టినాం.
మరి మరి ఎట్లా చూసి చూడకుండా ఎట్లా మాట్లాడినా?
ఇగో
గైస్ ఇందాక ఏమైందంటే మీకు తెలిసిందే, మొన్న ఇమ్రాన్ వాళ్ళ ఒక అమ్మాయిని, కొత్త అమ్మాయి గురించి ఒక వీడియో చేసినాము. దానివల్ల పెద్ద పెద్ద లొల్లీలు అవుతున్నాయి. ఇందాకనే HARIKA వాళ్ళ అమ్మ వచ్చేసి మళ్ళీ మా అందరినీ తిట్టింది, గంగనని తిట్టింది, అక్కని తిట్టింది, అందరినీ తిట్టింది. సో ఇప్పుడు ఏమైందంటే ఆ మధ్యలో ఆ లొల్లి ఎందుకు పెద్దగా అయిందంటే జిగురు పోయి వాళ్ళ అమ్మకి ఎక్కించింది. కట్టప్ప ఆమె తప్పు ఉందని చెప్పి ఒక పచ్చకడు కొడితే ఆమె ఎట్లా కొడుతుంది ఇన్నది చూపిస్తాను. సౌండ్ వినిపిస్తుందా? వినిపిస్తుందా? ఏమున్నా వీడియో పెడదాం. నేను అందుకే గాయస్ చెప్తున్నాను కదా, ఈ వీడియో ఎక్కువ ఎడిటింగ్ కూడా చేపాను నేను. జస్ట్ నార్మల్ ఎట్లుంది అట్లా పెట్టించేస్తాను.
ఎందుకు మాట్లాడతా?
ఇగో జూరు నాతో కొట్లాడని పెట్టుకోకు, అర్థమైందా?
కొట్లాట నువ్వు పెట్టుకుంటున్నావు.
కొట్లాడ పెడుతుంది నువ్వు అందరికి.
దేనికి పెట్టినా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఇవన్నీ పంచాయతీలు ఎందుకు అవుతున్నాయి?
నువ్వు చూసావా?
ఇవన్నీ పంచాయతీలు ఎందుకు అవుతున్నాయి?
నువ్వు ప్రూఫ్ లేకుండా ఎట్లా మాట్లాడతావు?
ఎవరు ప్రూఫ్ లేకుండా మాట్లాడమా నీకు?
ప్రూఫ్ లేకుండా ఎట్లా మాట్లాడతావు అంటే కొత్త వాళ్ళు వస్తే వాడి మీద నెట్టేసాడే.
అవునా? మేము పిచ్చోళ్ళం మరి, మేము తిట్టినాం.
మరి ఎట్లా చూసి చూడకుండా ఎట్లా మాట్లాడినా?
ఇగో
నువ్వు చూడకుండా మాట్లాడిందే కాకుండా నా మీద చేయలు కూడా వేస్తున్నావు.
ఇగో ఎవరు ఏమన్నా ఉంటే అప్పుడు మాట్లాడుంటే అయిపోయింది అది.
నేను అప్పుడే మాట్లాడినా, నేను ఆమె మాట్లాడేటప్పుడు కూడా నోరు మూసుకొని ఉన్నా. ఆమె వెళ్ళిపోయినాక ఇప్పుడు నేను వస్తున్నా, అర్థమవుతుందా?
ఇగో ఇప్పుడు కొట్లాడదాం అనుకుంటున్నావా?
కొట్లాడడం కూడా లేదు. నువ్వు లేడు ఎందుకు పుట్టిస్తున్నావు?
అమ్మని ఎందుకు ఒరుతున్నావు? ఎందుకు ఒరుతున్నావు?
నన్ను ఎందుకు బంధం చేస్తున్నావు? నేను ఎట్లా కనిపిస్తున్నా నీకు?
అవునా? అవు అవు. ఇగో ఇగో చేయలేక అర్థమవుతుందా?
నువ్వు ఇష్టం, నువ్వు ఇక్కడ నుంచొని మాట్లాడు కట్టప్ప, ఏడిపోతున్నావు? ఎవరు చేయాలి? నువ్వు వేసినప్పుడు పిచ్చిదా పిచ్చిదా కనబడుతున్నా?
అవి వేసినా, ఎందుకు వేసినా? తప్పు చేసినప్పుడు వేస్తారు, బరాబర్ వేస్తారు.
దెబ్బలు తిండికి వచ్చినా ఇక్కడికి?
తప్పు చేసినప్పుడు బరాబర్ వేస్తా.
పిచ్చిదా లెక్క కనిపిస్తున్నా?
ఆ నువ్వు కూడా
దెబ్బలు
బయట పోయి కొట్లాడు
ఎందుకు వాళ్ళ ఇంటి పోయి చెప్పుడు అవసరం?
ఇంటికి ఎందుకు
రే,
నేను చెప్పలేదురా బబ్బు, నేను అసలు చెప్పలేదు.
పోయినావు?
మా అమ్మ మీద ఒట్టు
ఏమైందన్నా?
బయట పోయి కొట్లాడు.
బయట కాదు, ఆమె చెప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని ఇంటికి
గంగు.
అరే నీకు ఇంత పంచాయతీ అవుతుంది.
నేను
బుర్ర కూడా మాట్లాడు.
ఇగో అరే
లొల్ల ఎందుకు వచ్చింది?
అరే బాబు, మా అమ్మ మీద ఒట్టు చెప్తున్నా,
అవురా, అది కాదు,
ముఖం కూడా అది వీడియో ఏం కాదు
నేను చెప్పలే.
వీడెందుకు పెడుతున్నావురా?
అన్న, ముఖం కూడా అది. అరే ఏమున్నది
తెలియాలి, తెలియాలి, బరాబర్
అరే
ముఖం కూడా అది వీడియో
తీసుకోరా.
అన్నిటికీ వీడియో అయింది, అన్నిటికీ వీడియో
అవును,
తీస్తాను,
అయింది.
అది
ఏం నేర్పిస్తున్నా ఏం కాదు.
కాదు, అది కాదు, ఇప్పుడు అంతా అయిపోయింది. మళ్ళీ వచ్చి ఒళ్ళవలసిన అవసరం ఏముంది నీకు అంటున్నా.
నేను ఎందుకు కొడుతున్నా చెప్తున్నా.
చెప్పు.
చుట్టాలంటున్నావు అని అన్నావు. ఏ రోజైనా నీకు చెప్పినాను చుట్టాలంటే నేను ఏదో చెప్పుకున్నా.
కాదా మీరు చుట్టాలు?
చెప్పి నేను ఎప్పుడైనా ఏ వీడియోలో HARIKA సైడ్ మాట్లాడినా?
సరే సరే, ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళంతా ఇంటికి పోకుండా
నాకు చెప్పలే, నాకు చెప్పలే మీరు ఇద్దరు చుట్టాలని.
చెప్పినా మాత్రం నేను ఆమె సపోర్ట్ చేసినట్టు మాట్లాడినా.
మరి వాళ్ళ ఇంటికి ఎందుకు పోయిందిరా?
HARIKA
వాళ్ళ ఇంటికి ఎందుకు పోయింది?
వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినా?
నా ఇష్టం రా, నేను పోయినంత మాత్రం నేను చెప్పినాను అయిపోతానా?
అవును
మరి ఎట్లా తెలుసు?
ప్రూఫ్ లేకుండా ఎట్లా మాట్లాడుతారు?
అరే ఇదంతా మ్యాటర్ వాళ్ళకి ఎట్లా తెలుసు?
అవును.
వాళ్ళ అమ్మకు ఈడ జరిగి ఈడ అన్ని విషయాలు ఆడకి ఎట్లా తెలుసు?
ఫ్యామిలీ వీడియో చూసినాకనే తెలిసింది ఇదంతా. నిన్న వీడియో బయట
నువ్వు
ఎట్లా తెలుసు?
పడ్డాకనే మా అమ్మ నా మీద
శ్యామన్న ఒక
అరే చెప్పు.
వచ్చింది.
సెకండ్, శ్యామన్న ఆమెతో ఎంత క్లోజ్ ఉంటాడు, శ్యామన్న
ఆమె
నేను ఎందుకు చెప్తా?
మీద ఎక్కించింది.
మీద ఎందుకు ఎక్కింది? అరే ఇక్కడ రారా భయ్, ఇంత లొల్లి
అరే చెప్పినా నీకు తెలుసా బాబు?
అర్థమైంది, నా మీద
పెట్టుకుంటుంటే అది వచ్చి వణుకులో దున్నపోతలేక చెప్తేనే కదా తెలిసింది.
ఏమన్నా నీకు చెప్పినా అని చెప్పా?
ఏం చెప్పాలా, ఆ కొడుతూనే ఉంది.
ఏమైంది? ఎందుకు కొట్లాడుకుంటుండ్రు?
ఈడ వచ్చి లొల్లి పెట్టుకుంటుంది, వచ్చి అయిపోయిందా వీడియో, వచ్చి లొల్లి పెట్టుకుంటున్నా తోని.
ఎందుకు జిగురు అవసరమా పంచాయతీలు? అందరి దాంట్లో ఎందుకు ఏం పెడతావు నువ్వు?
నువ్వు ఇంకోసారి నీకు తెలియకుండా
ఏం
మాట్లాడితే ఇప్పుడు ఒక నిమిషం, ఇక్కడ నీకేం కాదు, అనవసరంగా నన్ను బ్యాడ్ చేస్తురు, అర్థమవుతుందా?
తలవకుండా ఇప్పుడు లొల్లి అవసరం అయిపోయింది కదా, ఆమె వెళ్ళిపోయింది కదా, ఇంకెందుకు? అరే ఇప్పుడు పోయినాక అన్న వచ్చినాక మాట్లాడదామన్నారు కదా,
అన్న వచ్చినాక కూడా మాట్లాడితే ఇదే. మొన్న నుంచి చూస్తున్నా నేను చెయ్యను అన్నీ నా మీద చేస్తారు. అంటే పిచ్చి దానికే అనిపిస్తున్నా.
నువ్వు అన్న వచ్చినాక ఎక్స్ప్లెనేషన్, ఇప్పుడు ఆయనతో కొట్లాడితే ఏమొస్తుంది?
మేము అవలగాల మరి మీద ఏనికి?
అంత అయిపోయినా కొట్లాడుతున్నావు ఎందుకు? ఆ వీడియోలో
ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి శ్యామ్ని ఎంత తిట్టింది,
కొట్లాడాలా?
నేను చెప్పినా తిట్టమని
ఎంత తిట్టింది? తిట్టమనా అంటే
తిట్టింది కదా.
సరే ఆడ తప్పు మాది కూడా ఉంది.
వీడియోలో చూసిన తర్వాతనే స్పందన.
సరే మా అమ్మ అట్లా సరే అట్లనే రియాక్ట్ అయిందా? ఎవరైనా పోయి ఎక్కిస్తేనే
అయిందా?
అరే నేనే ఎక్స్పెక్ట్ చేయలేము వస్తుందని
కదా, ఒక సెకండ్, ఎవరైనా పోయి ఎక్కిస్తేనే కదా.
మరి అంతే మరి వచ్చిర్రా?
ఎవరైనా వచ్చిర్రా మీ ఇంటికి?
ప్రూఫ్ ఇప్పించదు ఉండేరా మరి ఆడనే.
ఎవరైనా వచ్చిర్రా?
అవు అవు.
అర్థం.
ఇగో మీ ఇంటోళ్ళు మీ చుట్టాలు మీ గురించి ఎవరు చెప్పరు.
అరే పోనీ నువ్వు మధ్యలో వచ్చి నువ్వు నాకు నల్లికున్న నిల్చున్నప్పుడు అర్థమైపోయింది. అవు ఆడ నిల్చున్నప్పుడే సైలెంట్ గా నిల్చున్నప్పుడే అర్థమైంది నాకు.
ఏంది?
అట్లా నిన్న నీ సంబంధం లేని విషయాలు అంటే నిన్న ఆమె లేని లేని వీడియోలు ఎట్లా మాట్లాడిందిరా?
అవును బాబు, నాకు సంబంధం లేని విషయాలలో నేను మాట్లాడొద్దు. ఏం మాట్లాడి ఎందుకు లేని నేను లేనా?
ఎట్లా మాట్లాడింది?
అక్క తిట్టిన వీడియోలో నేను లేనా?
ఎవరు అక్క లేని వీడియోలో కాదు, నిన్న వీడియోలా?
HARIKA సైడే మాట్లాడినా నిన్న నేను గమనించిన
నేనేమన్నా
HARIKA సైడే మాట్లాడుతుంది.
నిన్న నా
HARIKA సైడ్ మాట్లాడినా మాట్లాడలే నేను. నేను ఎప్పుడు అట్లా చూపించుకోలేదు.
అవు
వీడియోలు వీడియోలే, ఫ్యామిలీ ఫ్యామిలీ కట్టప్ప.
ఇగో ఇప్పుడు ఎందుకు వచ్చినావు నువ్వు?
నువ్వు చెయ్యి లేపకు ఇంకోసారి నా మీద చెయ్యి లేపితే చెయ్యి కొడతా.
నువ్వెందుకు నువ్వు ఎందుకు లేపుతున్నావు?
చెయ్యి లేపితే చెయ్యి. నువ్వు మీదికి వచ్చి మాట్లాడకు, నువ్వు మీదికి వచ్చి మాట్లాడు,
నువ్వే ఎందుకు దొబ్బి మాట్లాడకు.
నువ్వు మీదికి వచ్చి నాకు మాట్లాడు.
అయిపోయింది తీసి మళ్ళీ తీసుకోకు, అర్థమవుతుందా?
నువ్వు అయిపోయిన ఇష్యూ కాదు అంటే ఏది ఇట్లా కనబడితే రుద్దేశుడే.
రుద్దేశుడే.
ప్రూఫ్ లేకుండా ఎట్లా మాట్లాడతారు?
ఆవు ఆవు ఆవు, నిన్ననే తెలిసింది మాకు, అర్థమైందా?
ఏం తెలిసింది?
నువ్వు ఒక్కదాని వాళ్ళ ఇంటికి పోవాల్సిన అవసరం ఏం దానికి సమాధానం చెప్పు నాకు.
నా ఇష్టం రా భయ్, నా ఇష్టం.
మరి చుట్టాలనే కదా, నీకేం వస్తుంది?
నీకేం వస్తుంది నేను పోతే?
ఈడ అన్ని విషయాలు తీసుకో, ఎక్కి ఆడ చెప్తున్నావు కదా.
దేనికి ఎక్కిస్తారు? వీడియో చూడలే, వీడియో చూడలే.
ఇగో నిన్న ఒకట అనవసరమైన విషయంలో నిన్న HARIKAకి సపోర్ట్ చేసింది, నిన్న ఒప్పుకున్నాము.
నేను HARIKA సపోర్ట్ చేసిన నిన్న.
జిగురు ఇగో కొన్ని కొన్ని విషయాలలో మనం దూరమే ఉండాలా.
అయిపోయింది కదా.
ఇంటికి పోయినాక కూడా ఫోన్ చేసుకొని మాట్లాడొద్దు. వాళ్ళ ఇంటికి ఎంత
అరే అలా చుట్టూ
అరే చుట్టాలు
చుట్టాలైనా కూడా
కాదు
కాబట్టి ఆమె మాట్లాడితేనే మాట్లాడినా, నాకేం అవసరం?
ఈ టాపిక్ ఎందుకు మాట్లాడడం?
ఇందాకేమన్నది? ఇందాక వీడియోలు ఏమన్నది?
చుట్టాలు అది
పిలుస్తుంది ఫోన్ చేసి మా వాళ్ళు కాబట్టి పోయినావు మరి చెప్పినావు.
అవును పోయినా భయ్, పోయినాక నేను శ్యామ్ గురించి చెప్పినా నువ్వు విన్నావా?
మరి షాప్కి ఎట్లా తిట్టింది వాళ్ళ అమ్మ?
విన్నావా?
ఎందుకు తిట్టింది?
ఏయ్ ఆమెను అడుగు, ఆయనను అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
ఇంటికి మేము అందరం పోయినామా?
అనా
శ్యామ్ పోయిండా? నేను పోయిండా?
ఆమెను అడుగు, ఆయనను అడుగు, నన్ను ఎందుకు తిడుతున్నావు?
స్పందన పోయిందా? బబ్బుగాడు పోయిండా? ఎవడు పోయిండు?
నువ్వు నన్ను ఎందుకు తిడుతావు? నన్ను ఎందుకు కొడతావు?
అయ్యో అయిపోయినాక మళ్ళీ వచ్చి కొడలు పెట్టుకుంటావు.
నువ్వు కొడతావు ఎందుకు? చనువు ఎవరు కనిపిస్తే, మెత్తగా ఎవరు కనిపిస్తే వాళ్ళకి రుద్దాలి అంతే, బద్నాలు లేపేయాలి.
అవునవును, బదలాం
అరే అలా
ఇగో
లేపాలి.
ఇంట్లో మాట్లాడతా అన్నా.
సరే కొట్టింది కదా ఆ వీడియోలోనే నువ్వు ఆన్ the spot Galla పట్టుకొని కట్టప్ప ఎందుకు కొట్టాను అడగాల.
అడగాలంటే
నోట్లకెళ్ళి మాట కూడా వస్తలేదు స్పందన ఇప్పటికీ అంత గట్టి కొట్టినైనా తెలుసా?
వస్తుందా మరి? అబద్ధాలు చెప్తే ఎవరికి రాదు. మాకు కూడా కొట్టిరు మస్తు.
దేనికి అబద్ధం? దేనికి అబద్ధం? నేను మళ్ళీ పిలుస్తా, మళ్ళీ ప్రూఫ్ ఇప్పిస్తా, అన్ని వచ్చినాకనే మాట్లాడతాను ఇవన్నీ.
ఇగో పిలు అయిపోయి మాట్లాడదాం మాట్లాడదాం అంటున్నా.
నువ్వు ఇష్టం వచ్చినట్టు కొడితే నేను ఇంకోసారి ఊరుకోను.
అవో అన్ని ఎక్కించి నేనెందుకు కొట్టలే మరి?
నేను కూడా, నాకు కూడా చేయలున్నా, నేను కూడా కొడతా.
నిన్న నువ్వు నాకు ఆ వీడియోలు ఎందుకు కొట్టినావు?
ఏ వీడియోలా?
ఆ వీడియోలు ఎందుకు కొట్టినావు?
ఏ వీడియోలా?
ఈప్లా
అది నీకు తెలుసు నేను ఎందుకు కొట్టినా, నువ్వు నన్ను రివర్స్ కొట్టినా, అది అక్కడికక్కడే ఫినిష్. మన ఇద్దరం ఎట్లుంటామని నీకు తెలిసినాక కూడా ఇప్పుడు వీళ్ళతో చేరి నువ్వు నా మీద పట్టావు.
మరి ఇగో కోపంలో తెలుసు, ఇగో కోపంలా కొట్టినా బరాబర్ చెప్తున్నా, కోపంలో కొట్టినా కాలు పట్టుకోవాలా చెప్పు?
నీకు తెలియదు, ప్రూఫ్ లేని ఎట్లా కొడతావు నువ్వు? అవన్నీ చెప్పొద్దు కట్టప్ప.
ఇగో నువ్వే చెప్పినావు, నువ్వే చెప్పినావు.
ప్రూఫ్ ఎట్లా తెలుసు? ప్రూఫ్ ఏముంది?
అరే అరే ఇగో అరే సప్పుడు దాకా వీడియో ఆపేసాయి. ఆమెను అయిపోయినాక వచ్చి వడుకునుడు కరెక్ట్ కాదు, అర్థమవుతుందా?
అరే
అంత ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ ఉన్నప్పుడే మాట్లాడేది ఉండే.
నేను వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు కూడా ఇదే మాట్లాడినా, ప్రూఫ్ చూపియండి అని.
మరి అదే వదలంటే మరి ఇప్పుడు ఎందుకు లొల్లి చేస్తావు?
మరి ఇప్పుడు నువ్వు లొల్లి చేస్తున్నావు?
నాకు కొట్టినందుకు, నన్ను
ఇప్పుడు లొల్లి ఆమె స్టార్ట్ చేసిందా, నువ్వు చేస్తున్నావు?
అరే నేను ఏమన్నాను రా?
కొట్టినందుకే నేను మాట్లాడుతున్నా బాబు. ఎట్లా కొడతాడు?
ఆమె మమ్మీ కూడా అడిగేది, మమ్మీ కూడా.
మేము చుట్టాలైతే నీకేం వస్తుంది, ఏదైతే నీకేం వస్తుంది, ఎందుకు మాట్లాడతావు?
ఇగో
చుట్టాలు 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 చుట్టాలైతే ఏముంది ఈడ?
జిగురు వీడు వచ్చి వరలకు అన్ని వచ్చినాక మాట్లాడతా అనుకో, మాట్లాడుకో.
నువ్వు ఇంకోసారి మీదికి వచ్చి మాట్లాడక నువ్వు 100 సార్లు చెప్పినా
నువ్వు ఏం చూపించి మాట్లాడక నేను కూడా 100 సార్లు చెప్తున్నా, అర్థమవుతుందా?
సరే, నేను ఏం చూపాను, మీదికి రాకు, సరే దూరం ఉండి మాట్లాడు. నువ్వు చుట్టాలు ఎందుకు తీస్తున్నావు?
ఇప్పుడు నువ్వు ఎందుకు కొరుకుతున్నావు?
నువ్వు చుట్టాలని ఎందుకు తీస్తున్నావు?
అరే లొల్లి ఎందుకు తీస్తున్నామా మీరు అసలు?
అన్ని వచ్చినాక మాట్లాడుకోమని రా.
లొల్లి అక్కడ ఎట్లా కొట్టిండు
నిద్ర పోనీయాలి అరే నాకు
కాదు గంగు, కొట్టుడైంది నాకు అర్థం కాదు.
నిన్ననే స్టార్ట్ చేసిందంట.
కొట్టుడైంది వీడియోలలో నాకు ఇష్టం
కోపంలో
జిగురు తక్కువ.
వచ్చినట్టు కొట్టుడైంది.
కొట్టినా బరాబర్ చెప్పినా కొట్టినా.
ఓ నేను చెప్పాను శ్యామ్ గురించి, నేను చెప్పితే ప్రూఫ్ ఇప్పి, ప్రూఫ్ ఇప్పి, ప్రూఫ్ ఇప్పించి మాట్లాడు, అర్థమవుతుందా?
శ్యామ్ని ఎట్లా తిడతాడు చెప్పండి? శ్యామ్ వాళ్ళ HARIKA వాళ్ళ MUMMY నువ్వు అరే ఎవరు చేయలేపిండు ఇప్పుడు?
ఎందుకేస్తా?
మాట్లాడు,
ఎవరు చేయలేసిండు? ఎవరు చేయలేసిండు?
చేయలేపకుండా మాట్లాడు.
చేయలేసిండు?
ఏమైందిరా, ఎందుకు కొట్లాడుతున్నావు ఆయన?
ఇగో పంచాయతీ అయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చి మళ్ళీ లొల్లి పెట్టుకుంటుంది.
అరే అలా HARIKA వాళ్ళ అమ్మకి ఎక్కిచ్చిందా నేను
ఎక్కించినట్టు ప్రూఫ్ చూపి.
ప్రూఫ్ చూపానంటే వాళ్ళ ఇంటికి పోయిందన్నా, వాళ్ళ ఇంటికి పోయిందంటే
ఎవరు నిన్న వాళ్ళ ఇంటికి ఎవరు పోయారు? ఈడ ఎవరు పోలేరు, ఎవరు పోయారు చెప్పు.
ప్రూఫ్ చూపించి మాట్లాడు కదా నువ్వు కూడా.
ప్రూఫ్ చూపించి మాట్లాడు అంటే వాళ్ళ అమ్మకి ఎట్లా తెలిసింది? HARIKA వాళ్ళ అమ్మకి మన టీంలో ఎవరు పోలే.
వాళ్ళ అమ్మని అడుగు, వాళ్ళ అమ్మని అడుగు
ఏ
మరి వచ్చింది
చెప్తుంది.
ఓనే
ఇప్పుడు శామను బదలం లేపిర్రు తెలుసా?
కట్టపోదులే ఎందుకు
నువ్వు ఎందుకు తీసుకున్నావు మళ్ళీ మధ్యలో?
నేనెందుకు తీస్తా విజయ్, నాకు ఏమవసరం చెప్పు. నేను తీయనికి
అన్న పేరు ఎందుకు వచ్చింది?
మాది కూడా ఏడవనికి వస్తుంది, మాది కూడా ఏడవనికి వస్తుంది.
వాళ్ళే చేస్తూ నేను తీసినా నేను చెప్పినా అని వీళ్ళే అంటారు.
ఇప్పుడు అంత అయిపోయింది.
వాళ్ళ అమ్మ వచ్చి మరి శ్యామలని ఎందుకు అన్నది?
శ్యామ్ ఆమెకు ఫోన్ చేసిండంట, HARIKAకి ఫోన్ చేసి నిన్నటి గురించి తిట్టిండంట.
ఎవరికి? ఎందుకు?
తిట్టలేడంట ఇప్పుడు చెప్పిండు.
ఏంది
ఏమైందని అడిగితే వాళ్ళ మమ్మీ తిట్టిందంట నాన్ స్టాప్.
ఇది వీళ్ళ మధ్యలో ఫోన్.
ఎవరైనా ఎక్కిస్తేనే కదా నన్ను తిట్టేది.
అరే ఆగ్రా మొత్తం చెప్పని ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నావు? శ్యాము HARIKAకు ఫోన్ చేసి అడిగిండంట నిన్నటి విషయం. అడిగితే వాళ్ళ అమ్మ ఫోన్ తీసుకొని నువ్వు వీడియోలో మా HARIKA ఇట్లా.
కాదన్నా, అక్క ఆగు. అన్న ఆడమైన కొట్టుడు తప్పుగా అన్న, ఎందుకు కొడుతున్నావు అన్న?
ఆడన ఆడామె ఆమె ఆర్టిస్టా?
అరే నువ్వు కొట్టుడు పాపం కాదన్నా.
ఇప్పుడు చెయ్యి వాళ్ళు లేపిండ్రా?
అరే ఆర్టిస్ట్ అయితే ఏదైతే నువ్వు
అరే కొట్టుడు
ఇప్పుడు చెయ్యి అరే
కొడతావెందుకు?
పాపమనా?
చెయ్యి వాళ్ళు లేపిండ్రా?
అరే
ఇప్పుడు ఈడ చెయ్యి వాళ్ళు లేపిండు.
ఫస్ట్ ఎవరు కొట్టిండు? ఫస్ట్
నువ్వే కొట్టినావు,
ఈడ ఈడ
ఎవరు కొట్టిరు? ఫస్ట్ ఎవరు కొట్టిరు?
నువ్వు బయట నువ్వు కొట్టినందుకే
ఇప్పుడు నేను కొట్టినా.
బయట కొట్టలే,
ఆమె లొల్లి
అరే
బయట కొట్టలే.
పెట్టుకుంది.
నేను కొట్టినా. ఇప్పుడు నేను
అరే బయట కొట్టలే అన్న,
బయట
కొట్టినారా?
నువ్వు
కొట్టినావు కదా.
ఎవరు?
బయట ఎవరు కొట్టిరు?
అవు కోపంలో కొట్టినా, కోపంలో కొట్టినా.
ఎందుకు
ఇగో ఇప్పుడు అంత అయిపోయింది.
అరే బయట నువ్వే కాదా కొట్టింది?
కాదు విజయ్, నేను చెప్పేది మొత్తం విననీయాలా?
కొట్టింది బయట నువ్వే కాదా అన్న? అరే ఊగారా అరే అన్నా పోనా
అరే నీకు తెలియంది మాట్లాడకు, అర్థమవుతుందా?
ఏ కట్టప్ప ఎవరి మీద అంటే వాళ్ళ మీద మాట్లాడినా మీరు ఎగరొద్దు, అర్థమవుతుందా?
ఇగో ఆవు అబ్బా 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 అబ్బా,
కాదు, అయ్యా పోయి శ్యామన్న పోయి వాళ్ళ అమ్మ ఫోన్ చేసిన వాళ్ళు ఏమని చేసుకుంటా, నీకెందుకు మధ్య నువ్వు ఏమైంది కొడుతున్నావు?
నాకెందుకంటే చెప్తా విను.
ఆమె వచ్చి ఈడ లొల్లి చేసింది, వాళ్ళ
తెలుసా?
కాదనా, ఆ చుట్టాలన్నాక ఏదో మంచి చెడు
మమ్మ వచ్చి ఈడ లొల్లి చేసింది.
వాళ్ళ అమ్మ చేస్తే చేసిందా?
చెప్పుకుంటారా? నువ్వు అంతగామేంది?
నేను చెప్పినా చెప్పినా
ఆ చుట్టూ
నీకెందుకు మధ్యలో?
బదనాం చేస్తారు.
ఆమె ఎక్కించినందుకు చేసిందన్నా.
కాదనా, మీ చుట్టాలకు మంచి చెడు చెప్పవనా?
మరి ఈయన కొడుతుండు.
ఈడ ఇంటికాడ కొట్లాడాలి కానీ
ఆమె వల్ల అన్నది కదా,
నేనేమన్నా?
ఎవరు?
ఏమన్నా నువ్వు అన్ని?
వాళ్ళ అమ్మ ఏమన్నా?
అరే అన్నా అది కాదనా కడపనా నువ్వు?
వాళ్ళ మమ్మీ అందరినీ తిట్టింది, అందరినీ తిట్టింది.
అరే బబ్బీ మాట్లాడకు, అర్థమవుతుందా?
చెప్పే అయినా. అరే వాళ్ళు ఆ చుట్టాలన్నాక మంచి చెడు చెప్పుకుంటారా?
నీకు తెలియదు, సప్పుడాకుండు.
నా చెప్తారా మళ్ళా?
చుట్టాలు ఏమని చెప్పుకొని మన గురించి ఎందుకు మాట్లాడాలి? వాళ్ళ అమ్మ
మీ గురించి ఎవరు మాట్లాడింటారు తప్ప.
అంటే నీ గురించి చెప్పలేగా అన్నా, నీ గురించి చెప్పలేగా ఈమె, నీ గురించి చెప్పలేగా అన్నా నువ్వు.
చెప్పండి, వాళ్ళ అమ్మ ఈడికి ఎందుకు వచ్చింది?
అరే మీరు ఫోన్ చేసుకున్న వాళ్ళు మంచిగా ఉన్నారు, వీడియో చేసిన వాళ్ళు మంచిగా ఉన్నారు, మధ్య నన్ను ఎందుకు బదనాం చేస్తారు?
ఈరోజు ఎందుకు వచ్చింది వాళ్ళ అమ్మ ఇంటికి?
అది ఆమెను అడుగు, ఆమెను అడుగు.
ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలేదురా? నిన్న మొత్తం మాట్లాడింది.
నేను ఎందుకు మాట్లాడతా?
వాళ్ళ మమ్మీ ఎందుకు వచ్చింది?
ఇగో ఒక్క నిమిషం బాబు.
వాళ్ళ కూతుర్ని తిట్టినందుకు అందుకు వచ్చింది.
కదా కదా
అరే ఇప్పుడు వచ్చింది,
అరే ఒక సెకండ్ నేను పాయింట్
ఏ అన్నా ఇగో విజయానా గమ్మున వండుకోండు మనోడు వచ్చి అలా HARIKA అమ్మ అందరు వెళ్ళిపోయారు.
అన్నా విజయనా
అంతా అయిపోయింది, లొల్లి పంచాయతీ అంతా అయిపోయింది, ఏం లేదు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక వచ్చి మేము గంగారు సప్పుడు కూర్చుంటే
అయిపోయింది. HARIKA అమ్మ అందరూ వెళ్ళిపోయారు. ఇలా అలా కన్వర్జేషన్లో కొట్టుకురు, నువ్వు ఎక్కించిన అదే అయిపోయింది. మొత్తం అయిపోయినాక మళ్ళీ వచ్చి అడిగి కులబెట్టినాడు కదా.
గెలుకుంటుంది వచ్చి.
పుల్ల పెట్టింది.
అరే అడుగుతున్నా
అయిపోయిందని మళ్ళీ ఎందుకు గెలుస్తున్నావు నువ్వు?
ఎంత గట్టి కొట్టింది తెలుసా?
వచ్చాయి పాపం ఆమె కొట్టాలే కదా.
నేను కొట్టింది మాట్లాడను ఎప్పుడైనా
ఎవరు కొట్టిరు?
ఏంది
ఈయననే.
మేము వాళ్ళ అమ్మ వచ్చింది, కెమెరా పెట్టినాం. ఇలా పెట్టినప్పుడు మేము మాట్లాడుతున్నప్పుడు ఒక 15 నిమిషాల్లో కూడా మేము సపోర్ట్ చేస్తలేదు.
అవును, నాకు సంబంధం లేని విషయంలో నేను ఎందుకు మాట్లాడతా?
తప్పు లేనప్పుడు నువ్వు మాట్లాడచ్చు కదా.
అన్నా నేను చెప్తా
అక్కడ వీళ్ళు ఏం చేసిరు అనుకున్నావు? నేనే చెప్పినా, నా మీద చెప్తున్నా, నేను ఏడ మాట్లాడ నోరు తెరవనిక లేకుండా ఆడ.
అన్నా, సంబంధం లేని విషయం అన్నది కదా, సంబంధం లేని విషయంలో నిన్న రాత్రి వాళ్ళ ఇంట్లో ఏం మాట్లాడింది అడుగు.
ఏం మాట్లాడినా?
చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు
అది వీడియో చూసి నాకు ఫోన్ చేసిరు వాళ్ళ MUMMY, HARIKA వాళ్ళ MUMMY ఫోన్ చేసింది.
ఎవరు? గీత ఇప్పుడు అన్ని లింగలో పెట్టుకొని
సరే సరే అన్న, సరే అన్న,
చెప్పని
మాట్లాడిన తర్వాత లేకపోతే
<laughs>
చెప్పనిస్తలేడు.
ఉందంటే
సరే చెప్పు చెప్పు చెప్పు.
ఫ్యామిలీ నిన్న వీడియో వచ్చిందా, అక్క తిట్టిన వీడియో?
అవును,
ఆ వీడియో పెట్టినందుకు ఆమె కోపం వచ్చింది. HARIKAను అందరు కలిసి తిట్టినందుకు అందరు కలిసి తిడుతున్నారు. అక్కడ ఏమైతుందని నాకు ఫోన్ చేస్తే నేను పోయినా.
నువ్వు కూడా అప్పుడు కూడా సంబంధం లేదని చెప్పొచ్చు కదా.
పోయేసా నేను మొత్తం నేను అక్కడ ఏం మాట్లాడలే. నేను పోయేసరికి శ్యామ్ ఫోన్ మాట్లాడుతున్నా వాళ్ళ మమ్మీతోని, ఆడ లొల్లి అవుతుంది వాళ్ళిద్దరికి.
అరే మరి
నువ్వు ఆయనతో ఎందుకు పెట్టుకుంటున్నావు అని, అవసరం ఏముంది అని చెప్పేసి మాట్లాడినా అంతే. స్నాప్ లో ఫోటో చూసి నేనే మాట్లాడినా అని ప్రూఫ్ ఇప్పిస్తారు వీళ్ళు అంతే.
వాళ్ళ ఇంటికి ఇగో
అతను అవసరమా?
అరే మా చుట్టాలు కాబట్టి నేను పోయినా
కాదు, ఈడ జరిగే విషయాలు వాళ్ళ అమ్మ ఇవన్నీ
అమ్మా ఎన్ని మాటలు మారుస్తుంది.
ఏమేం తెలుసు?
డబ్బులు ఉంటారు అందరికీ
అలా మా అమ్మ వచ్చినప్పుడేమో మాట్లాడి కాదు, అలా మమ్మీ కాల ఆమె బాధపడుతుంటే మాట్లాడి పోయినా అని చెప్పింది.
మరి అదే కదా నేను శ్యామ్ గురించి ఆడ చెప్పినా. మరి మాట్లాడినా కానీ శ్యామ్ గురించి ఎందుకు మాట్లాడినారా?
మాట్లాడి పోయినా అని చెప్పినావు నువ్వు, అలా మమ్మీ బాధపడుతుంటే సంబంధం లేదని చెప్పొచ్చు కదా.
అన్నిట్లో లేలు పెడతావు, అన్నిట్లో లేలు పెడతావు, అనవసరం తన్నులు తింటావు, ఎందుకు దెబ్బలు ఇవన్నీ అవసరమా నీకు?
మరి ఇప్పుడు ఎట్లా చెప్పినావు?
ఇగో ఏదున్నా ప్రూఫ్ ఉంటే మాట.
కానీ పనులు చేసుకొని వెళ్ళిపోతే అయిపోతాయి కదా.
విజయ్ నేను అట్లానే ఉన్నా, లేని అన్ని నాకు రుద్దుతున్నారు.
ఆడ పబ్బులా అన్నా
ఎవరు ఎందుకు రుద్దుతావు? ఇగో ఎంత కాదన్నా ఇగో 1% అబద్ధం చెప్పాడు, అట్లీస్ట్ 50% అబద్ధం ఉంటే 50% నిజమని ఉంటుంది కదా అట్లీస్ట్.
ఏ ప్రూఫ్ లేకుండా మాట్లాడితే నమ్మేస్తారు. వీళ్ళ మాటలు చెప్తారు కాబట్టి వీళ్ళు చెప్పేస్తారు. మరి ప్రూఫ్ ఇప్పిమను కదా.
ఇంకేడా మా ఫ్రెండ్ ఉంటుంది కానీ అన్నీ చెప్తున్నా మీకు నా గురించి.
మళ్ళీ ప్రూఫ్ అంటది.
ఏం చెప్పినా చెప్పు, ఒక్కటి చెప్పు. ఏం చెప్పినా ఒకసారి చెప్పు, ఏం చెప్పినా?
నేను ఎందుకు తీసుకోవాలా మేము పబ్బుకి? నేను ఎందుకు తీసుకోవాలి అన్నా?
నేను వస్తావా
నీకు స్పీకర్ ఆన్ చేసిన
అవసరం
ఏమని చెప్పింది?
అన్నాడు.
నువ్వే ఆమె
నేను నన్ను అడిగితే అది కూడా చెప్తా.
నీకు అవసరమే లేదు, నువ్వు ఎందుకు అడుగుతావు?
ఈను మొత్తం వినవా?
అయినా ఏ నా మీద వస్తే మంచిగా
నేనే వింటావా? నేను చెప్పగానే అయిపోయిందా? నేను కూడా చెప్పేది వినాలా?
మెల్లే
నేను చెప్తున్నా.
సరే ఒర్రుతానో ఏమన్నాను ఆగు కట్టపను మాట.
మాట్లాడు, మెల్లే మాట్లాడు, మెల్లే మాట్లాడు.
నీకు సంబంధం లేదు కదా ఈ విషయం, ఈ విషయం నీకు సంబంధం లేదు.
లేని సంబంధం లేదు. ఇప్పుడు కొట్టినా ఆడ కొట్టినా అయిపోయింది, వచ్చింది లొల్లి పెట్టుకున్నా, మళ్ళీ చెయ్యి ఎందుకు వేసింది?
ఇప్పుడు ఆ మ్యాటర్ నడుస్తలేదు, ఈ మ్యాటర్ నడుస్తలేదు.
ఇంకేడా ఇగో ఏమైతే
చెయ్యి వేసింది ఎందుకు వేసినావు?
అన్నిట్లో ఎందుకు పుల్ల
చెప్పు
ఓకే సరే ఆగు ఆగు, ఇప్పుడు నేను చెప్తా, ఇది చెప్పని ఆగు.
పెడుతున్నావు, ఎందుకు ఇది చేస్తున్నావు, పిచ్చిదానివా నువ్వే అవలేదమ్మా.
ఇప్పుడు నువ్వు
అరే ఇంకా ఎన్ని అయినా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి కూడా పోతావు నువ్వు మొత్తం అంతా.
ఎక్స్ప్లెనేషన్ లేకపోతే నాది నిజంగానే నేను దొంగనైపోతా, అర్థమవుతుందా?
అక్కడ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తావు, అన్నిటికీ ఆన్సర్ ఉంటుంది నీ దగ్గర.
వింటావా? నాకు మీరు పెట్టిన స్నాప్కి నాకు కాల్ వచ్చింది, నువ్వు కూడా వస్తున్నావు పప్పు అంటే నాకు తెలియదు, నేను అట్లా వితౌట్ పర్మిషన్ రాలేను, కావాలంటే గంగును అడుగు, గంగు రమ్మంటే వస్తా అన్న. దానికి మించి ఇంకో మాట అంటే నా చెప్పుతా నేను కొట్టుకుంటా.
అన్నా, నువ్వు విన్నావా? విన్నావా?
ఆమెకు ఎవరో ఫోన్ చేసిన, ఆమెకు ఫోన్ ప్రూఫ్ ఇప్పి, నేనే కొట్టుకుంటా, దానికి నేను ఫోన్ చేస్తా అవుతా చెప్పిందో.
మా దగ్గర కూడా ఉన్నాయి పారాగాన్ చెప్పులు, మేము కూడా కొట్టుకుంటాం ఈ మాట. ఇగో ఎక్కువ మాట్లాడితే కొత్త వాళ్ళని టార్గెట్ చేసిర్రు అన్న పేరు మాకు వస్తుంది.
మరి అదే అవుతుంది ఈడ, అదే అవుతుంది,
ఫుల్లా చెప్తున్నా.
లేని
అదే
నువ్వు
కొట్లాట.
అయింది ఇప్పుడు,
అలా ఆవాజ్ ఎత్తకాను
ఇగో ఇన్ని రోజులు
అదే అవుతుంది,
ఇంత బర్దాష్ మాట్లాడుతున్నా నేను.
ఇగో ఫస్ట్ నువ్వు మెల్ల మాట్లాడు, ఫస్ట్ మెల్ల మాట్లాడు, నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
అదే చేస్తారు మీరు. మరి ప్రతిసారి నన్నే చేసుకుంటున్నారు అట్లనే. ఎందుకు మాట్లాడతావు ఇంకా?
నువ్వు కరెక్ట్ ఉంటే నిన్నెందుకు ఇప్పుడు
లేని బదనాలు నాకు పెడితే నేను
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మెసేజ్ చేసినా తప్పు, ఆమెకి అసలు అవసరమే లేదు, నీకు సంబంధమే
నువ్వు కరెక్ట్ ఉంటే మేము నిన్నెందుకు చేసుకుంటాము?
కాల్ వచ్చింది నాకు, నా దగ్గర ప్రూఫ్ ఉంది, నేను చూపిస్తా.
లేదు. కాదు, ఎన్నో లేదు, అదే టైం నీకే వచ్చేసి నీకు ఎందుకు వస్తా చెప్పు.
అదే టైం కాదు, నాకు 3 రోజుల నుంచి చేస్తున్నారు వాళ్ళు ఫోన్లు, 3 రోజుల నుంచి
మేము ప్రతి వీక్ పోతాం,
అరే అవసరమా రా
చేస్తున్నారు వాళ్ళు ఫోన్లు.
మేము ప్రతి వీక్ మేము పోతాం.
మనకి లొల్లి పంచాయతీ?
ఏ వీక్ రాంది మొన్న నేను వచ్చే రోజు ఎందుకు వస్తుంది కాల్?
నాకు ఆమెను అడుగు, ఆమె నేను ఇప్పుడు ప్రూఫ్ ఇప్పిస్తా, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడితే ఈ వీడియో అయిపోయి వీడియో పెట్టారు కదా, వీడియోలో నేను ఎవరి గురించి మాట్లాడదలుచుకోలే, అది
ఎవరికి
అన్నా
అసలు సంబంధమే లేని విషయం ఎందుకు
పోతే నేను చూపిస్తా ప్రూఫ్.
అన్నా
నీ గురించి నేను ఎందుకు మాట్లాడతా?
వెళ్ళి పెడతావు కదా?
అవును, మేము ఇన్ని రోజులు అయింది ఇంతగానం ఉన్నాం, మేము ఇంత రెచ్చిపోము. వచ్చి 2 నెలలు కాలేదు, ఇంతగానం రెచ్చిపోతుంది. ఎందుకు ఇల్లు పంచాయతీలు చెప్పు?
అరేగో ఎవరైనా తప్పు లేనిది పడరు, తప్పు ఉంటే గుద్ద మూసుకొని ఉంటా నేను, తప్పుంటే మూసుకొని ఉంటా.
అవు పడారు మరి, పడారు మరి. సరే అదంతా అయిపోయింది, నా తప్పు ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి లొల్లి పెట్టుకోవడానికి కారణం ఏంది చెప్పు?
ఎందుకు కొట్టినందుకే లొల్లి పెట్టినా, కొట్టినందుకు కొట్టినాను.
ఎందుకు కొట్టినావు మళ్ళీ? నువ్వు సరే నేను కొట్టినా తప్పు ఉంది కదా, మరి నువ్వెందుకు కొట్టినావు? నువ్వు చేయెందుకు లేపినావు ఫస్ట్?
ఇప్పుడు నువ్వు కొట్టినా నేను కొట్టినా, నేను ఒకటి కొడితే నువ్వు రెండు కొట్టినావు, కొట్టినావు.
ఎవరు? ఎందుకు కొట్టినా కొట్టావు మళ్ళీ ఎట్లా అంట? మరి ఎందుకు కొట్టింది అని తెలిసింది అది.
అట్లే కాదా అన్నా?
అదే కొట్టుడింది కట్టప్ప, నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు.
ఇగో ఇదంతా తెలిసిపోతుంది. మీరు మనుషులు ఏదో పెట్టుకొని చేస్తారు, ఏమని ఉంటే ముఖం పట్టుకొని చెప్పేది, అర్థమైందా?
నువ్వు హీరోయినా నీ మనుషులు ఏమైనా పెట్టుకుంటున్నావు
కాదన్నా అన్నా ఇంత
నువ్వు అది నువ్వు అందగత్తివి, నువ్వు రానివి, నువ్వు
ఏమంటాను
ఆవాజ్ రేజ్ చేస్తుంది, మేము కూడా అట్లనే ఆవాజ్ రేజ్ చేస్తే
ఏమైతుంది?
తప్పు ఉంటే మాట్లాడతా గంగు, తప్పు లేకపోతే మూసుకొని కూర్చుంటా నేను, అర్థమవుతుందా?
తప్పు. అయ్యో జిగురు, ఇక్కడ ఎవరు బయట లేరు, అందరు మనోళ్ళు లేరు. నువ్వు మెల్ల కూడా మాట్లాడొచ్చు, అంత అరిచి
సరే మా
విజయ్
మాట్లాడాల్సిన అవసరం లేదు.
తప్పేందా?
నాకు మీద ఎక్కెగిరో
కాదు
మా తప్పే
నీకు చూడే,
నిజాన్ని ఎట్లా మాట్లాడుతుండే, ఆడ ఎట్లా మాట్లాడు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
నాకు కోపం వస్తుంది గంగు,
కోపం వస్తే నీ ఇంట్లో ఆరికోళ్ళు ఇంట్లో చూపించు.
చూపించు.
లేనివి పుట్టిస్తే ఎవరి మీదనే చూపిస్తా.
ఏం ముట్టించిన ఒక
పుట్టించినప్పుడు గల్లా పడ్డే అడిగేది ఉండే.
మరి నేను అప్పుడే నుంచి అదే అడుగుతున్నా, నువ్వు ఎట్లా
ఇప్పుడు వచ్చి అడిగినావు,
అడుగుతా అన్న
నేను బయట కూడా అదే మాట
నేనున్నా.
ఒక్క సెకండ్.
బయట వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు కూడా అదే మాట, వాళ్ళ మమ్మీ ముందు కూడా అదే అన్న, వాళ్ళ మమ్మీతోనే అన్నా నీకు ఎవరు చెప్పినా అక్కడ ఆ ఇంటెన్షన్ లేకుండా మా ఆమెది నాది తర్వాత వచ్చి అడిగితే ఆయన ఒర్రిండు కాబట్టి నేను అరినా.
అలా మమ్మ ఉన్నప్పుడు అడగొచ్చు కదా అన్న. అలా మమ్మీ ముంగట గుంజి కొట్టి అడిగేది ఉండే నువ్వు. మరి ఇప్పుడు ఎందుకు కొట్టినావు మరి? సరే ఇప్పుడు ఎందుకు కొట్టినావు? ఆ ఇంటెన్షన్ లేనప్పుడు. సరే ఆ ఇంటెన్షన్ లేనప్పుడు ఇప్పుడు ఎందుకు కొట్టినావు మరి నువ్వు?
నన్ను ఎందుకు కొట్టిన అంత గట్టిగా?
అప్పుడే కొట్టేది మరి నువ్వు కూడా.
కొట్టినప్పుడు ఏదైనా దెబ్బ తాగని చోటు తగిలి నాకేమైనా అవుతుంది, అప్పుడు ఎవరు ప్రూఫ్?
ఏడా దెబ్బ
ఏమైనా వస్తే మూసుకొని
జిగురు, నువ్వు అంతా ఏం
అమ్మా నేను రాడు తీసుకొని
కూర్చోవాలి.
మాట్లాడుతున్నావు జిగురు?
నెత్తి మీద చంపినా, కట్టేసుకొని పొడిచినా, కత్తి తీసుకొని
ఎట్లా కొట్టినావు? ఎట్లా కొట్టినావు? ఎట్లా కొట్టినావు? ఎట్లా కొట్టినావు?
ఏ జిగురు,
నువ్వెట్లా కొట్టినావు? నువ్వు ఇప్పుడు
నీ చేతులు
అది కరెక్ట్ కాదు జిగురు.
ఎట్లా కొట్టినావు?
నువ్వు
నా చేతులు ఒకటేనా?
అరే అరే పోనీ అన్నా.
జిగురు, నువ్వు చేసే కరెక్ట్ కాదు, నీకు అర్థమైతలేదు, తప్పు మాట్లాడుతున్నావు నువ్వు.
ఇగో వాంటెళ్ళి నన్ను టార్గెట్ చేస్తుంది, అర్థమైపోతుంది.
అరే ఇగో ఒక్కటి చెప్తున్నా, ఇక్కడ మేము వాంటెడ్లీ ఆమె టార్గెట్ చేయాల్సిన అవసరం మాకు లేదు.
ఏమనేది
ప్రతిదీ ఇప్పుడు ఎవరైతే ఇంటి ఇప్పుడు ఎవ్వరు పోలే మా టీంలో, వాళ్ళ ఇంటికి పోయింది ఆమె ఒక్క ఆమె, ఆమె ఒక్క ఆమె పోయింది కాబట్టి ఆమె ఒక్క ఆమెని చెప్పింది కాబట్టి శ్యామ్ మీద కోపమైంది, వాళ్ళ అమ్మ వచ్చి అక్క మీద కోపమైంది, మా మీద కోపమైంది, బబ్బుగాని మీద కోపమైంది.
అన్న ఒక సెకండ్, ఒకడు అడుగుతా. ఇప్పుడు HARIKAని తిట్టినప్పుడు HARIKA వాళ్ళ మమ్మీ కోపం వచ్చింది. ఇప్పుడు నన్ను తిట్టినప్పుడు మా అమ్మ కూడా కోపం వచ్చింది అన్న. మా అమ్మ వచ్చి అట్లా అడిగిందా? అడిగిందా?
అడగలేదు, ఎవ్వరు అడగలేరు, ఎవ్వరు అమ్మలు రాలేరు.
అడగలేదు.
ఈమెకంత కోపం ఎందుకు వస్తుంది?
నాతో అన్నది ఎందుకు నువ్వు ఎందుకు అన్ని మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి.
అవు మరి,
అమ్మ అది వీడియో మమ్మీ, వీడియో అంటే వీడియో కాదు, మనము తప్పు చేసినాము, సైలెంట్ ఉండాలని అన్న. ఇప్పుడు నువ్వు కూడా వచ్చి ఎక్కించినావు అనుకో, మా అమ్మ వచ్చి లొల్లి చేస్తుంది.
అవు మరి వాళ్ళ మమ్మీకి అంత కోపం రాని కారణం ఏంది?
చిగురు పోయి ఎక్కించింది.
మరి అదే ఇగో అవురా భయ్,
అదే అన్న ఇగో అర్థమవుతుంది, సైలెంట్ ఉంటే అది దేవుడు చూసుకుంటాడు గైస్, మనం ఏం చేయలేము.
అంతే ఇక మేమేం చెప్పలేం రా భయ్, అర్థం చేసుకో.
పోనీ అన్నా వదిలే ఇక ఏమున్నా.
ఆపేరా. అరే ఇట్లనే పెట్టరా, ఇట్లనే పెట్టు.
నేనే పెడతాను.